Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థులపై ఒత్తిడి లేకపోతే మెరుగైన ఫలితాలు సాధించగలరు. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ రాధిక సూచన. పరీక్షలు సమీపిస్తున్న వేళ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు పలు సూచనలు చేసిన సైకియాట్రిస్ట్. madanapalle అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా మకర జ్యోతి దర్శన ఘట్టం. పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న భక్తులు. madanapalle అయ్యప్ప దేవస్థానంలో మకర సంక్రాంతి సందర్భంగా మకర జ్యోతికి ఉదయం అభిషేకం, అష్టాభిషేకం, స్వామివారికి తిరుణ ఆభరణాలు, పట్టణంలో ఊరేగింపు, అన్నమాచార్య సంకీర్తనలు, చెక్క భజనలు, వేణుగోపాల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం సాయంత్రం స్వామివారి ప్రత్యేక అలంకరణ, జ్యోతి దర్శనం నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో Sudhakar Naidu, German Raju, post office Ramana, Hemanth Sivamurthy, Keshava, Balakrishna, Bandi Amara పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. madanapalle శ్రీధర్మ శాస్త్ర అయ్యప్ప స్వామి వారి తిరువాభరణ ఘోషయాత్ర ఇవాళ ఉదయం నుండి పురవీధుల నుండి సాగి అయ్యప్ప స్వామి వారి ఆలయంకు వెళ్తున్నది. అయ్యప్ప భక్తులందరూ దీంతో తండోపతండాలుగా వచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారని స్వామియే
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వాములు అయ్యప్పలు 7:30కు బయలుదేరి కోర్టు, బెంగళూరు బస్టాండు, వెంకటరమణ స్వామి గుడి, ఇప్పుడు అయ్యప్ప గుడికి చేరుకుంటుంది యాత్ర. ఈ యాత్రలో అయ్యప్ప ఖచ్చితంగా ఉంటాడు. మనకు అయ్యప్ప కరుణా కటాక్షము, అయ్యప్ప ఆశీర్వాదము ఉంటుంది. స్వామి శరణం, స్వామి శరణం.
విద్యార్థులపై ఒత్తిడి లేకపోతే మెరుగైన ఫలితాలు సాధించగలరని ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ రాధిక తెలిపారు. నేడు ఆమె ఎంసీటీవీతో మాట్లాడారు. 10వ తరగతి ఇంటర్ పరీక్షలు దగ్గర పడుతున్న వేళ ఏ విధంగా విద్యార్థులు పరీక్షలకు సిద్ధం కావాలనే అంశాలను వివరించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మార్కుల కోసం విద్యార్థులను తీవ్ర మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారని తెలిపారు. ఇటీవలే 10వ తరగతి ఇంటర్ విద్యార్థులు తన వద్దకు కౌన్సిలింగ్కు రావటం ఆందోళన కలిగించే అంశమని చెప్పారు. సరైన పౌష్టికాహారం, నిద్ర తప్పనిసరిగా ఉండాలని సూచించారు.
మరి ఈరోజు చూస్తున్నాను దగ్గరలో ఎగ్జామ్స్ వస్తుంది. 10th class కానీ ఇంటర్ కానీ జనవరిలో ఆల్రెడీ వచ్చేసింది. మార్చి నుంచి అందరికీ పరీక్షలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, పరీక్షలు అంటేనే విద్యార్థుల్లోనూ తల్లిదండ్రుల్లోనూ అదేవిధంగా టీచర్స్లోనూ కూడా టెన్షన్, ఒక విధమైన టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ టెన్షన్ అనేది ఒక రకంగా మంచిదే అండి. ఎందుకంటే పిల్లల్లో చదవాలి, ఆ టైం మేనేజ్మెంట్, ఆ టైంకి మనం రిప్రజెంటేషన్ చేయాలి, ఆ ఎగ్జామ్స్లో మనం రాయాలి అనేది కొంతవరకు కరెక్టే. కానీ ఆ టెన్షన్ కానీ ఈ కంగారు ఆందోళన అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం, ఈ తల్లిదండ్రుల్లో కానీ టీచర్స్లో కానీ. టీచర్స్ ఏంటంటే ఈ పిల్లల్లో మనం ఉత్తమ ఫలితాలు అంటే ప్రతి ఒక్క పిల్లోడిని మనం ఆ స్కూల్లో ఫస్ట్గా చూడాలి అన్న దాంతో పిల్లల్లో ఒక రకమైన అంటే వాళ్ళని ఫోర్స్ చేయడం కానీ, వాళ్ళలో కంగారు పెట్టడం కానీ, మీరు ఖచ్చితంగా చదవాల్సిందే అని ఇది చేయడం కానీ, అదేవిధంగా పేరెంట్స్ కూడా పక్క వాళ్ళతో కంపేర్ చేసి పక్క విద్యార్థులతో వాళ్ళకన్నా ఇంకా బాగా చదవాలి, ఇలా పోటీతత్వం ఎక్కువైపోతుంది. దీనివల్ల ఏంటంటే విద్యార్థులు రకరకాల మానసిక సమస్యలకు గురవుతున్నారు. చాలామంది అంటే ఏంటంటే డిప్రెషను, నేను చదవలేనేమో, ఎగ్జామ్లో సరిగా రిప్రజెంటేషన్ ఇవ్వలేనేమో, లేదు నాకు మార్క్స్ తక్కువ వస్తే తల్లిదండ్రులు ఏమన్నా అంటారేమన్నా భయము, ఆందోళన, వీటి వల్ల వాళ్ళలో ఏంటంటే ఒక రకమైన కంగారు, పానిక్ అటాక్స్ రావడం, ఇంకోటి అంటే ఒక డిప్రెషను, దాన్ని దాటి డిప్రెషన్ సైకోసిస్లోకి వెళ్ళిపోవడము, నిద్రలేమి, వీటి వల్ల అంతకుముందు చదివింది కూడా గుర్తు లేకపోవడం, ఇలాంటి సమస్యలు మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే ముందుగా పేరెంట్స్ పిల్లల్ని ఈ ఎగ్జామ్స్ అప్పుడు కరెక్ట్గా ఈ టైంలో ఫోర్స్ చేయడం కాదండి. మనకి ఎప్పుడైనా పిల్లల్ని ఏంటంటే ఫస్ట్ నుంచి, ఫస్ట్ క్లాస్ ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఒక రకమైన అంటే షెడ్యూల్ని, ఒక టైం టేబుల్ని రూపొందించి ఈ టైంలో చదువుకోవాలి, ఈ టైంలో టీవీ చూడాలి, మంచి ఆహారం తీసుకోవాలి, ఇలాంటివన్నీ అలవాటు చేయాలండి. అంతేగాని ఎగ్జామ్స్ ముందు నువ్వు చదవాలి, ఖచ్చితంగా చదవాలి, ఇన్ని మార్క్స్ రావాలి, ఇలా టార్గెట్ పెట్టడం అనేది అసలు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇలా టార్గెట్ పెట్టడం వల్ల ఏంటంటే చదివే పిల్లల్లో కూడా ఒక రకమైన కంగారు, నేను చదవలేనేమో, ఆ రోజుకి రాయలేనేమో, అంటే నేను చదివింది రాదేమో, ఇలాంటి వాటి మీద ఎక్కువ ఆందోళన పడుతూ ఉంటారు. అదేవిధంగా టీచర్స్ కూడా పిల్లల్ని గమనించండి, మీకు తెలిసే ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది, ఏ పిల్లోడు ఎలా చదువుతున్నారో, ఏ పాప ఎలా చదువుతుందో, వాళ్ళ యొక్క క్యాలిబర్ని బట్టి మీరు అంటే ముందుగా గైడెన్స్ ఇవ్వండి. ఇలా ఇలా చదివితే ఇంకా నీకు మార్క్స్ బాగా వస్తాయి, ఈ సబ్జెక్ట్లో నువ్వు కొంచెం తక్కువగా ఉన్నావు, దీన్ని ఇంప్రూవ్ చేసుకో, ఈ మ్యాథ్స్ ఇలా నేర్చుకో, పైగా రివిజన్ చేసుకో, ఇలా టైం షెడ్యూల్ పెట్టుకొని ఈ సబ్జెక్ట్ని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయి, ఇలా గైడెన్స్ ఇవ్వాలే తప్ప ఆ పక్క పిల్లలతో కంపేర్ చేసి నువ్వు అబ్బాయిలా చదవట్లేదు, అమ్మాయిలా చదవట్లేదు, మన స్కూల్కి మంచి పేరు తేవేమో, ఇట్లాగా మీరు ఫోర్స్ చేయటం అంటే మంచిది కాదు. టీచర్స్ మంచి గైడెన్స్ ఇస్తారు, బట్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని మంచి మార్కులతో చూడాలని వాళ్ళ ఉద్దేశం. బట్ ఇది పిల్లలకి ఏంటంటే చాలా సున్నితం అయిపోతున్నారు పిల్లలు. వాళ్ళు ఏంటంటే ఈ ఫోర్స్ వల్ల నేను సక్సెస్ కాలేనేమో. ఇంకోటి ఏంటంటే ఈ బయట మన సమాజంలో కూడా ఇప్పుడు ఎలా అంటే పబ్లిక్ పిల్లల్లో ఒకప్పుడు ఏంటంటే ఫస్ట్ క్లాస్ రావడం కూడా బాగా సక్సెస్ఫుల్గానే చూసేవాళ్ళు, పిల్లలు కూడా బాగా చదివేవాళ్ళు. తర్వాత ఈ కాలంలో ఏంటంటే అంటే ఇప్పుడు 600 మార్కులకి 590 అలా 590 దాటితేనే వాళ్ళని మంచి విద్యార్థులుగా చూడటం, మిగిలిన వాళ్ళంతా దేనికి పనికిరానిగా వారిగా చూడటం అనేది మా పిల్లల్లో ఏంటంటే ఒక ఆత్మన్యూనత భావాన్ని పెంచుతుంది. కాబట్టి మనం ఆ రేంజ్లో ఉండలేము, ఆ రేంజ్లో ఉండలేకపోతే మనకి భవిష్యత్తు ఉండలేము. ఇలాంటి ఆలోచనలతో వాళ్ళు చాలా సతమతమవుతున్నారు. అలా ఏముండదండి. పిల్లలకి ముఖ్యంగా నేను చెప్తున్నాను, మీరు పూర్తిగా దాని మీద సబ్జెక్ట్ మీద అవగాహన పెట్టుకొని దాన్ని నేర్చుకొని మీరు ఎంతవరకు నేర్చుకున్నారో దాన్ని రిప్రజెంట్ చేయండి. మార్క్స్ అనేవి క్రైటీరియా కాదండి, మనం ఎంతవరకు దాన్ని నేర్చుకున్నాం సబ్జెక్టు, తర్వాత తర్వాత ఆ సబ్జెక్ట్ మనకి ఎలా యూజ్ అవుతుంది అంతవరకు చూసుకోండి. ఖచ్చితంగా చదవాలంటే పిల్లలైతే ఖచ్చితంగా చదవాల్సిందే, ఎందుకంటే మీరు చేసే పనే అది. కానీ ఆ చదివేటప్పుడు మాత్రం వేరే డీవియేషన్స్ పెట్టుకోకుండా ఒక టైం టేబుల్ ప్రకారం చదువుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, టైంకి పడుకోవడం, నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏంటంటే ఫస్ట్ అంతా మానేస్తారు చదవడం, అంటే కొంచెం మొబైల్స్, టీవీ చూడటం అలా చేస్తారు. కానీ ఎగ్జామ్స్ టైంలో నైట్ అవుట్లు చేయడం, పక్క పిల్లలతో కూర్చొని అంటే రోజంతా దాని గురించి డిస్కస్ చేయడం అలా చేస్తారు. అది తప్పండి. ఎందుకంటే పిల్లలకి ఖచ్చితంగా ఒక 6 అవర్స్ స్లీప్ కంప్లీట్గా అవసరం. మనం ఎంత చదివినా ఆ స్లీప్ లేకపోతే మనం దాన్ని ఆ బ్రెయిన్ దాన్ని తీసుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే మనం చదివిన దాన్ని కూడా ఒక్కసారి కాదు, దాన్ని రిహార్సల్స్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఒక్కసారి చదివినప్పుడు ఏదైనా షార్ట్ టర్మ్ మెమరీలోకి వెళ్తుంది. అదే మనం రిపీటెడ్గా అంటే రిహార్సల్స్ చేసుకుంటే లాంగ్ టర్మ్ మెమరీకి వెళ్తుంది. కాబట్టి మీరు ఒకదాన్ని 2-3 సార్లు చదువుకొని దాన్ని గుర్తుపెట్టుకోండి. అదే చదివింది సాయంత్రం పూట ఎంతవరకు చదివాము అనేది రాసి పెట్టుకోండి. టీవీలు, మొబైల్స్ అనేవి చాలా వరకు తగ్గిస్తే మంచిది. అదేవిధంగా సరైన ఆహారం తీసుకోండి. బయట జంక్ ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్ ఇలాంటివి అలౌ చేయొద్దండి. పేరెంట్స్ కూడా పిల్లలు చదువుతున్నారని బయట నుంచి ఫుడ్ తెప్పించడం కానీ, ఎక్కువగా మసాలా ఆహారాలు అలాంటివి ఇవ్వద్దండి. వాటర్ మాత్రం ఎక్కువగా తీసుకునేటట్టు చూడండి. అదే పిల్లల్ని టైంకి పడుకొని ఇవ్వండి. టీవీలు, మొబైల్స్ అనేవి ఇంట్లో సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టండి పిల్లలకి. అదే టీచర్స్ కూడా ఆ పిల్లలు ఏ సబ్జెక్ట్లో తక్కువగా ఉన్నారో చూసుకొని వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వండి. పిల్లలు కూడా కంగారు పడకుండా, టెన్షన్ లేకుండా ముందు నుంచి చదివిందే మళ్ళా చదువుకొని మంచిగా గుర్తుపెట్టుకొని మంచి మార్క్స్తో పాస్ అవ్వండి. అదేవిధంగా మంచి మార్క్సే క్రైటీరియా కాదండి, మనం కష్టపడిందే మనకు వస్తుంది. మార్క్స్ అనేది క్రైటీరియా కాదు. మంచి మార్క్స్ తెచ్చుకున్నారు మంచిదే. అదేవిధంగా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా దాన్ని ఇన్ఫీరియర్గా తీసుకొని అట్లా ఫీల్ అవ్వకుండా ఇంకా నెక్స్ట్ దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని నెక్స్ట్ ఇంటర్లో కానీ అందరూ మంచి మార్క్స్తో పాస్ అయ్యి, అదేవిధంగా మంచి మార్క్స్ రాని వాళ్ళు కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని, ఛాలెంజింగ్గా తీసుకొని నెక్స్ట్ ఇంటర్లో కానీ మీ ఇష్టమైన రంగాల్లో కానీ అభివృద్ధి సాధించాలని ఆశిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నమస్తే.
వాల్మీకిపురం పడమర పోలిమేర ధర్మపదం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో సోమవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. షిరిడి సాయి శాలిగ్రామ తిరునాయన ధార్మిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు అభిరామస్వామి శాస్త్రోక్తంగా శ్రీవల్లి దేవస్థాన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించారు. ఉత్సవమూర్తులను ఆలయంలోనికి కళ్యాణ మండపంలోకి ప్రత్యేకంగా అలంకరించి మంగళ వాయిద్యాల నడుమ భక్తి శ్రద్ధలతో బాసింగ ధారణ, కంకణ ధారణ, యజ్ఞోపవితం, మంగళ్యధారణ, తలంబ్రాలు సమర్పణ తదితర పూజలు భక్తి శ్రద్ధలతో జరిపించారు. భక్తులకు తీర్థ అన్న ప్రసాద వితరణ చేశారు. పౌర్ణమి సందర్భంగా ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, పౌర్ణమి అభయాంజనేయ స్వామి వారికి అభిషేకం, పడమాల సమర్పణ, ఆకుపూజ కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ట్రస్ట్ సభ్యులు మురళీమోహన్, పద్మ, కోమల, అరుణ, వసంతలమ్మ, రాధమ్మ, వెంకటేష్ బాబు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నమః ప్రతాపవతే నమః,
పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ మండలం దేవ గ్రామంలో కొన్ని దశాబ్దాల నుంచి ప్రతి ఏటా సంక్రాంతికి 3 రోజుల పాటు ఇక్కడికి ఆలయంలోని పెళ్లి కూతురమ్మ వారికి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. దానిలో భాగంగా మకర సంక్రాంతి రోజున అనగా ఈ రోజు పెద్ద సంఖ్యలో మహిళలు భక్తులు కానుకలు సమర్పించి తమ కుటుంబ చల్లగా ఉండాలని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆలయ నిర్వాహకులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు. పెళ్లి కూతురమ్మ వారిని దర్శించుకునేందుకు ఆచంట మండలంలోని పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు.
లేపేస్తున్నాండి.
ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించినా, మైనర్లు మోటార్ వాహనాలు నడిపినా కఠిన చర్యలు తీసుకోవటమే కాకుండా ఆ వాహనాలను సీజ్ చేస్తామని Pithapuram police circle inspector Srinivas హెచ్చరించారు. పిఠాపురం పట్టణంలో పోలీస్ సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేశారు.
సెంటర్లోని వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఎవరైతే లైసెన్స్ లేనటువంటి వెహికల్స్ని, అలాగే నెంబర్ ప్లేట్ లేనటువంటి వెహికల్స్ని, లైసెన్స్ లేకోకుండా మైనర్స్ జరిగే వాహనాలని డ్రైవ్ చేసేటువంటి వ్యక్తులను అందరినీ కూడా ఇక్కడ ఆపి వాళ్ళకందరికీ కూడా ఫైన్లు ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే లైసెన్స్ లేనటువంటి వ్యక్తుల్ని వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాహనాలు పిల్లలకి ఇవ్వద్దు, వాళ్ళకి ఖచ్చితంగా లైసెన్స్ వచ్చే వరకు ఇవ్వద్దు అనేటువంటిది వాళ్ళకి కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించి ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పెద్దలకి తర్వాత ఊర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈ ఎవరైతే మైనర్స్ ఉన్నారో వాళ్ళకి బండ్లు ఇచ్చినట్టయితే కనుక యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి. అలాగే ఇప్పుడు జరిగేటువంటి సంక్రాంతి, జరగబోయేటువంటి కనుము, ఈరోజు భోగి అందరూ కూడా సుఖంగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ వెహికల్ చెకింగ్ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తున్నాం. అలాగే ట్రాఫిక్ అవేర్నెస్ కూడా కల్పిస్తున్నాం. ఇవన్నీ కూడా ఇవాళ పిఠాపురం టౌన్ ఎస్ఐలో అలాగే సిబ్బంది అందరూ కూడా కలిసి కండక్ట్ చేసేటువంటి ప్రోగ్రాం. ఓకే.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థులపై ఒత్తిడి లేకపోతే మెరుగైన ఫలితాలు సాధించగలరు. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ రాధికా సూచన. పరీక్షలు సమీపిస్తున్న వేళ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు పలు సూచనలు చేసిన సైకియాట్రిస్ట్. madanapalle అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా మకర జ్యోతి దర్శన ఘట్టం. పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న భక్తులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.